హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, పద్దెనిమిది మంది మృతి, ముప్పై మందికి పైగా తీవ్ర గాయాలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉన్నావ్లో బుధవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మొత్తం పద్దెనిమిది మంది ప్రయాణికులు చనిపోయారు. డబుల్ డెక్కర్ బస్సులో పాల కంటైనర్ను వెనుక నుంచి ఢీకొట్టడంతో ఈ ప్రయా ఈ ప్రమాదం జరిగింది. లక్నో ఆగ్రా ఎక్స్ప్రెస్ వైపే వేగంగా వెళ్తున్న బస్సు పాల కంటైనర్ను వెనక నుంచి ఢీకొనడంతో ఈ ఘోర ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో పద్దెనిమిది మంది మృతి చెందగా ముప్పై మందికి పైగా గాయపడ్డారు. బీహార్లోని సీతామర్హి నుంచి ఢిల్లీ వెళ్తున్న బస్సు బుధవారం ఉదయం ప్రమాదానికి గురైంది. ఈ ఘటన తర్వాత క్షతగాత్రులను ఆసుపత్రిలో చేర్పించారు. డబుల్ డెక్కర్ బస్సు అదుపు తప్పి పాల కంటైనర్ను ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని ఘటనా స్థలంలో ఉన్న వారు తెలుపుతున్నారు. ఈ ప్రమాదం చాలా ఘోరంగా ఉండడంతో గ్రామస్తులు చూసి భయాందోళనకు గురై పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టగా ఉన్న ఉన్నతాధికారులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. సీఓ బంగార్వా అరవింద్ చౌరాసియా నేతృత్వంలో పోలీసులు అక్కడ రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. లక్నో ఆగ్రా ఎక్స్ప్రెస్లోని బెహతా మజూవర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గదా గ్రామం ముందు ఈ రోడ్డు ప్రమాదం జరిగినట్లు చెబుతున్నారు. ఈ ఘటన అనంతరం క్షతగాత్రులందరినీ స్థానిక ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారందరికీ చికిత్స కొనసాగుతోంది. ఈ మృతి చెందిన వారిలో పద్నాలుగు మందిని గుర్తించారు. మరణించిన వారిలో మీరట్కు చెందిన దిల్షాద్, శివహార్కు చెందిన రజనీష్, లాల్ బాబు దాస్, రామ్ ప్రవేష్ కుమార్, భరత్ భూషణ్ కుమార్, బాబుదాస్, సద్దాం, ఢిల్లీకి చెందిన నగ్మా, షబానా, చాందిని, మహమ్మద్ తౌహీద్ ఆలంగా గుర్తించారు. మరణించిన నలుగురు ప్రయాణికులను ఇంకా గుర్తించలేదు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.